Welcome to NR properties. Present మనకు ఈస్ట్ సౌత్ కార్నర్లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అమ్ముతున్నారండి. కేవలం 53 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. 50-60% ఏ బ్యాంక్లోనైనా లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకు కార్ పార్కింగ్ ఇచ్చారు. ఇక్కడ మనకు స్టెప్స్ కింద మనకు వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, అలాగే ఈస్ట్ సైడ్ కూడా డోర్ ఇచ్చారు. నార్త్ సైడ్ వచ్చేసి మనకు ఎంట్రన్స్ మెయిన్ ఇచ్చారండి, మెయిన్ డోర్. ఇది వచ్చేసి హాల్ అండి. సో హాల్లో చూసుకోవచ్చు, మనకి ఇక్కడ రైట్ సైడ్లో టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు రైట్ సైడ్లో వెంటిలేషన్ ఎయిర్ కోసం మనకు ఒక విండో ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. మనం పూజా రూమ్ కూడా చూసుకోవచ్చు. పూజా రూమ్ కూడా మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సో మనకు రెండు బెడ్రూమ్లలో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. సో రెండు బెడ్రూమ్లలో రెండు బాత్రూమ్లు ఇచ్చారు. అలాగే మనకు స్టెప్స్ కింద కూడా మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. టోటల్గా ఇల్లు వచ్చేసి కరీంనగర్ దగ్గరలో ఉన్న పెద్దపల్లిలో ఉంటుందండి. కరీంనగర్ పెద్దపల్లిలో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కరీంనగర్ పెద్దపల్లిలో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే సో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. కరీంనగర్ లోకల్లో ఉన్నాయి, పెద్దపల్లిలో ఉన్నాయి, సిద్దిపేటలో ఉన్నాయి.
సో ఇది టోటల్గా 153 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. G+1 permission ఉన్నది ఆల్రెడీ. సో ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అండి. ఇది వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్ రోడ్డు. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 53 lakhs చెప్తున్నారు, 53 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇది పెద్దపల్లిలో ఉంటుందండి. పెద్దపల్లి బస్ స్టాండ్కు దగ్గరలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తానండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్, సిద్దిపేట్, వరంగల్, పెద్దపల్లి, కరీంనగర్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కావాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా హైదరాబాద్ కానీ ఆల్ ఓవర్ తెలంగాణలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.